మేము తిడితేనే ముఖ్యమంత్రి గారు తిడుతూనే ఇష్టం ఉన్నట్టు తిడుతున్నారు ముఖ్యమంత్రి గారు అంటాడు. నువ్వు ఒక చిన్నపిల్లదాన్ని, ఆయనకంటే వయసులో చిన్న, ఏదో మీ నాయన పేరు చెప్పుకొని నువ్వు మంత్రి అయినవు, సరే మొత్తం రాష్ట్రాన్ని నడిపించుకున్నావు, 10 ఏళ్ళు తిన్నావా తినలేదా ఢిల్లీలో ఉన్న ప్రజలు అడిగినా దేశంలో ఉన్న ప్రజలంతా చెప్తారు. నీలాగా ఆయన రాలే కదా. ఆయన జడ్పీటీసీ ఇండిపెండెంట్ గెలిచిండు, ఎమ్మెల్సీ ఇండిపెండెంట్ గెలిచిండు, తర్వాత వేరే పార్టీకి పోయిండు, తర్వాత congress కి వచ్చిండు, ప్రజల మధ్య పోరాటం చేసిండు, ముఖ్యమంత్రి అయిండు. నువ్వు ఆయనను పట్టుకొని సిగ్గుమాలిన పనికి మాలిన సీఎం అంటే మరి నిన్నేమని చెప్పాలి? కేటీఆర్ నిన్నేమని పిలవాలి?
లపోటుగాడు
నువ్వేమైనా పొద్దున్న లేచి అమెరికా, గోవా, బాంబే తిరుగుకుంటా మొత్తం నలుగురు నేర్చుకొని, నలుగురే ఐఏఎస్ ఆఫీసర్లు మొత్తాన్ని పక్కన పెట్టిండు. ఆయన చరిత్ర చెప్పాలంటే అందరికీ తెలుసు. ఆయన మొదటిసారి 80,000తోనే అక్కడ ఉద్యమకారుడు మన కేకే మహేందర్ రెడ్డి మొదటికెళ్ళి పార్టీ పెట్టినప్పుడు kcr మనం ఉంటే లట్టుకుని వచ్చి మేము ఎటు కూడా ఆ నాయన పార్టీ కాబట్టి ఆయన సీటు గుంజుకొని ఆయన పొట్ట మీద కొట్టావు.
మహేందర్ రెడ్డి.
నువ్వు ఉద్యమకారుడువా? నేను రాజీనామా చేసినప్పుడు మా congress నాయకులు కొట్లాడినప్పుడు 99లో సోనియా గాంధీని ఒప్పించి తెలంగాణ కోసం మేము ప్రణబ్ కుమార్ కమిటీ, అప్పుడు మాజీ రాష్ట్రపతితో కమిటీ వేయించింది. అప్పుడు ఆయన చదువుకుంటున్నాడు స్కూల్లో, మన ఇంటర్మీడియట్. ఆయన ఇలా హైదరాబాద్కి వెళ్ళి ఇండస్ట్రీస్ పోతుందని చెప్పి ఇవన్నీ మాటలు పనికిరాని నా మాటలు. ఫ్రస్ట్రేషన్లో రేపు 4వ తారీఖు ఏ స్థానంలో కూడా డిపాజిట్ వస్తలేదు. ఒక 2-3 స్థానాల్లో డిపాజిట్ వస్తున్నట్టు మాకున్న ఎగ్జిట్ ఫలితాలు కానీ మీకు తెలిసినే తెలుసు, అందరికీ తెలుసు, అందరు అదే చెప్తున్నారు. congress 9 నుంచి 13, 12, 11, మిగిలిన పార్టీకి 3, 4, 5 వస్తాయి, మాకు మెజార్టీ వస్తాయి. ఒక 2-3 సీట్లు టఫ్ ఉన్నా సరే మాకు 12కి తగ్గకుండా వస్తాయని నాకున్న 30 ఏళ్ళ అనుభవం కానీ నేను అన్ని జిల్లాలతో మాట్లాడిన సంబంధాలతో చూస్తే ఈయనకి ఒక్క సీటు వస్తలేదని చెప్పి
మతి భ్రమ.
ఈరోజు మొత్తం కూడా మతి భ్రమించి ఇక పార్టీ ఇంకొక 4వ తారీఖు అంటే ఎంత అయింది, ఇలా 23 అంటే ఇంకా 12 రోజులు పార్టీ అనేది లేకుండా పోతుంది. ఒక ఎమ్మెల్యే ఉన్నాడు, ఒక కార్యకర్త ఉన్నాడు. 17 స్థానాలు 14 స్థానాలు 15 డిపాజిట్ పోయిన కూడా ఉంటాడు ఆ పార్టీలో. అసలు 10 ఏళ్ళు రాజ్యం, 10 ఏళ్ళు ముఖ్యమంత్రిగా ఉన్న పార్టీ సావు నోట్లో తలకాయ పెట్టి తెలంగాణ చెప్పిన దొంగ మాటలు మాట్లాడే ముఖ్యమంత్రి kcr గారు అసలు కొట్లాడేది మేము, చనిపోయింది మా అమ్మ, మా పిల్లలు, శ్రీకాంత్ గారు లాంటి పిల్లలు ఎంతోమంది చనిపోతే ఆ చావులను సకల జన సమ్మె చూడలేక మేము మా సొంత పార్టీ నుంచి నానాళ్ళు వాడు మంత్రి పదవి రాజీనామా చేసి నిరాహార దీక్ష రోడ్డు మీద చేసినాం. ఉప్మాలు తినకుండా ఇంజక్షన్ తినకుండా చేయలేదు. మీకు ఇంతకుముందు రిపోర్ట్ ఇచ్చిన అట్లా లంగ మాటలు చెప్పి దళితం సీఎం చేస్తా అని చెప్పి 10 ఏళ్ళు నాశనం చేసి అప్పులపాలు చేసి ఒక పరిశ్రమ రాలే, ఒకటి ఏం లేదు, ఒక టీఎఫ్ కట్టిండు. అటువంటి మేము 40 మల్టీనేషనల్ కంపెనీలు చేసుకొచ్చినాం. నేను IT మినిస్టర్గా 2009లో ఉన్నా. అప్పుడు ఐటీఐఆర్ డిక్లేర్ చేసింది congress ప్రభుత్వం. ఈయన modiతో ఉన్నప్పుడు కలిసే ఉన్నాడుగా, మిత్రపక్షమే కదా, ఎందుకు కొట్లాడలే ఐటీఐఆర్కు? అందుకే రేపు కేంద్రంలో ఎన్డీఏ కూటమి వచ్చిన తర్వాత ఐటీఐఆర్ వస్తే ఇటు మనం సిటీని నాలుగు సైడ్లు, అటు శామీర్పేట మేడ్చల్ సైడ్ కానీ, ఇటు షాద్నగర్ సైడ్, ఇటు విజయవాడ రోడ్లో కూడా డెవలప్ చేయాలి. దాని వెనకనే పక్కన ఈ ఔటర్ రింగ్ రోడ్డు మేము కట్టిన రోడ్డు ఈయన 7,000 కోట్లకు అమ్ముకున్నాడు. అందులో ఎంత తిన్నాడో తెలియదు, దాని మీద ఎంక్వైరీ నడుస్తున్నది. దానికి 32 కిలోమీటర్ల లోపు 35 కిలోమీటర్ మ్యాక్సిమం రీజనల్ రింగ్ రోడ్డు నా డిపార్ట్మెంటు, అది మొత్తం ప్రక్రియ కూడా కేంద్ర ప్రభుత్వం రాష్ట్రానికి అప్పచెప్పింది. నేను ప్రతిరోజు ఎక్కడ ఉన్నా దాని గురించి రివ్యూ చేసుకుంటున్నాం. ఆగస్టులోనే టెండర్లు పిలిచి హాఫ్ ఆఫ్ the పోర్షన్కు చేయాలి. మిగిలిన హాఫ్ పోర్షన్ కూడా కోర్టు తర్వాత నేను కేంద్రం తప్పకుండా ఇండియా కూటమి వస్తుందని అనుకుంటున్నాం. పోయి దాని మిగిలిన దాన్ని కూడా నెంబర్ తీసుకొచ్చి దాన్ని కూడా నేషనల్ హైవే డిక్లేర్ చేయించి దానికి కూడా ల్యాండ్ ఎక్వేషన్ ప్రక్రియ చేస్తాం. ఈ మొదటి భాగానికి ల్యాండ్ ఎక్వేషన్కి సంబంధించి 3,000 కోట్లు అడుగో లోన్ కూడా తీసుకోవడం జరిగింది. అందుకనే భూసేకరణ సమస్య లేకుండా ఒకటి రెండు చిన్న చిన్న విషయాలు ఉన్నాయి మన రివ్యూలో, దాన్ని కూడా సార్ట్అవుట్ చేయడం జరిగింది. ఈరోజు ఇంత మంచి ఔటర్ రింగ్ రోడ్డుతోనే ఆ రోజు హైదరాబాద్ అభివృద్ధి చెందింది. ఎయిర్పోర్ట్ అక్కడనే కట్టాం. ఒక ప్లాన్ ఉండాలి దేనికన్నా. ఈయనకి ఏం ప్లాన్ ఉన్నది? ఏం ప్లాన్ లేదు, ఒక్క పని చేయలే. అందుకే ఇవాళ తుక్కు తుక్కు కూడా కొట్టిండు. ఏం చేసిన పని ఏంటంటే మద్యం అమ్మకాలు 50,000కు పెంచిండు. మొన్న మద్యం టెండర్లు అసలు నవంబర్లో పిలవాలి, నవంబర్ కాదు డిసెంబర్ మొదటి వారంలో పిలవాలి. కానీ ఔటర్ రింగ్ రోడ్ ఎట్లా అమ్ముకొని మళ్ళీ వస్తామో లేదని చెప్పి కాంట్రాక్టర్లకు ఇచ్చుకొని దోచుకున్న పైసలు వాళ్ళ దగ్గర పర్సంటేజ్ తీసుకుంటాను, కానీ కూలిపోయే కాళేశ్వరం కట్టి వాళ్ళ దగ్గర తీసుకుందామని చెప్పి అవన్నీ బయటపడుతుంది. నిన్న ఎన్డిఎస్ఏ వాళ్ళు రిపోర్ట్ ఇచ్చిండ్రు. ఇది రిపేర్ చేసినా మా దగ్గర అంటే మా క్యాబినెట్ మినిస్టర్లకు మాకు దాని మీద రిపోర్ట్ మీద మా అందరికి కూడా ఒక నోట్ ఇచ్చాను సీఎం గారు. అవన్నీ కూడా మీకు కూడా ఇస్తాం, ఉన్నది కదా ఆ రిపోర్ట్ కాపీ కూడా మీకు చెప్తాం. వాళ్ళ మేధావులు జియో ఫిజికల్ వాళ్ళు వచ్చి మీరు తాత్కాలికంగా రిపేర్ చేసినా ఇవి ఉంటాయని గ్యారంటీలు అంటే 3 డ్యాములు కొట్టుకుపోయే ప్రమాదం. 3 డ్యాములు కొట్టుకుపోయినాయి. గత కన్నెపల్లి పంప్ హౌస్ మునిగిపోయింది. డ్యాములు కొట్టుకుపోయిన తర్వాత ఈ పంప్ హౌస్లు ఏం చేసుకుంటావు? 2 లక్షల కోట్లు ఇంట్రెస్ట్ అంతా పోయిన మొత్తం పోయినట్టే కదా. ఏం మాట్లాడతారు కదా చిన్న దానికి ఏమైతుంది? మధ్యలో 2 పిల్లలు రిపేర్ చేయొచ్చు. అక్కడికి వెళ్ళి దేశంలో ఉన్న మేధావులందరూ వచ్చి గవర్నమెంట్ ఆఫ్ ఇండియా మేము పంపలే, మీరు తాత్కాలికంగా రిపోర్ట్ చేసినా ఉండవు, మాకు నమ్మకం లేదు అని ఖరాఖండిగా రిపోర్ట్ ఇచ్చింది మాకు. మేము చర్చించుకున్న మినిస్టర్లు అందరూ మొత్తం నాష్టాన్ని పట్టించి ఇవాళ గ్రాడ్యుయేట్ ఎన్నికల గురించి ఆయన రోడ్ల మీద పోయి తీన్మార్ మల్లన్న మీద కేసులు ఉన్నాయి.